BreakingNews చూస్తున్న మొంథా తుఫానుతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం కీలక అప్డేట్ ఇచ్చింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో వచ్చే మూడు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ మేరకు కీలక ప్రకటన విడుదల చేసింది. నిన్న ఆగ్నేయ బంగాళాఖాతం దాని పరిసరాల్లో కేంద్రీకృతమై ఉన్న తీవ్ర వాయుగుండం మరింత బలపడి నిన్న రాత్రి నైరుతి బంగాళాఖాతం దాని సమీపంలోని ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో తుఫానుగా మారింది. మొంథా తుఫానుతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం కీలక అప్డేట్ ఇచ్చింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో వచ్చే మూడు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ మేరకు కీలక ప్రకటన విడుదల చేసింది. నిన్న ఆగ్నేయ బంగాళాఖాతం దాని పరిసరాల్లో కేంద్రీకృతమై ఉన్న తీవ్ర వాయుగుండం మరింత బలపడి నిన్న రాత్రి నైరుతి బంగాళాఖాతం దాని సమీపంలోని ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో తుఫానుగా మారింది.